తెలుగు చిత్రాల్లో తొలిసారిగా గూఢచారి ట్రెండ్ని తీసుకొచ్చారు సూపర్ స్టార్ కృష్ణ. దాంతో టాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నారాయన. ఆ నెక్స్ట్ జనరేషన్లో మెగాస్టార్ చిరంజీవి గూఢచారి నంబర్ వన్ చిత్రంతో సూపర్ హిట్ని అందుకున్నారు. చంటబ్బాయితో ఆకట్టుకున్నారు. మళ్లీ ఇన్నాళ్లకు ప్రజెంట్ జనరేషన్లో mega prince Varun Tej, Akkineni family నుంచి అఖిల్ గూఢచారులుగా తొలి అడుగు వేస్తున్నారు. ఇంతకుముందు గూఢచారి చిత్రంతో అడివి శేష్ హిట్ని అందుకున్నాడు. జాతిరత్నాలు ఫేమ్ నవీన్ పోలిశెట్టి ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ చిత్రంతో సూపర్ హిట్ని అందుకున్నాడు. అయితే స్టార్ హీరోల ఫ్యామిలీ నుంచి గూఢచారులు బయలుదేరి తెలుగు తెరపై ఉత్కంఠని పెంచుతున్నారు. దాంతో టాలీవుడ్లో గూఢచారుల హవా మళ్లీ మొదలవుతుందని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్. The ghost చిత్రంలో నాగార్జున క్రూరమైన కిల్లర్ ఏజెంట్గా నటిస్తున్నారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న ప్రవీణ్ సత్తారు పీఎస్వీ గరుడవేగతో హిట్ డైరెక్టర్గా నిలిచారు. మరోసారి గూఢచర్యం నేపథ్యంలో స్క్రిప్ట్ని రెడీ చేసి వరుణ్ తేజ్తో తెరకెక్కించడానికి రెడీ అయ్యారని తెలుస్తోంది. డైరెక్టర్ సురేందర్ రెడ్డి ఏజెంట్ టైటిల్తో అఖిల్ని పాన్ ఇండియా గూఢచారిగా తెరపైకి తీసుకొస్తున్నాడు. నట వారసులు గూఢచారులుగా ఎలాంటి సత్తా చాటుతారో చూడాలి మరి.